అమెరికాలో ఉన్న పేషెంట్స్ నాకు ఆల్మోస్ట్ ఆల్ ఒక ఒక నలభై ఏళ్ళ నుంచి బాగా అలవాటండి. నేను మొట్టమొదట America patient eighty five eighty six సంబంధించిన క్లయింట్ని నేను చూశాను. అతను సెవెంటీస్లో మొట్టమొదట ఎంటెక్, బీటెక్, బీటెక్ కాదు కానీ ఎంటెక్ ఫస్ట్ బ్యాచ్ అనమాట. సెవెంటీ ఎయిట్ టు సెవెంటీ nine ఆ టైంలో ఎంటెక్ చేసి ఎయిటీ వన్లో అమెరికా వెళ్ళాడండి. ఎయిటీ సిక్స్లో అతనికి ప్రాబ్లం వచ్చింది. ఆ తర్వాత నేను ఎయిటీ ఎయిట్ ఆ టైంలో థెరపీ ఇచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల మంది నాకు అమెరికాలో క్లయింట్స్ ఉన్నారు. నా శిష్యులు అందరూ అమెరికాలో ఉన్నారు. అందరికీ తెలియని విషయం ఏంటంటే అమెరికాలో ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు. అమె అమెరికాలో ఉన్న వాళ్ళందరూ అమీర్లు అవుతారు, అమీర్లు అవుతూ నిజమే ఉంటారు. ఇంకా వాళ్ళకి ఇంకేమీ సమస్యలు ఉండవు. అమెరికా అంటే భూతల స్వర్గము, భూతాల స్వర్గంగా మారిపోయిందండి. ఇప్పుడు ట్రంప్ వచ్చి మీరు అందరూ వెళ్ళిపోయిందంటే పొద్దున్న వాకింగ్ చేస్తుంటే ఒక్కొక్కరు నా దగ్గరికి వచ్చారు. సార్ మా పరిస్థితులు ఏంటి, మా ఉద్యోగాలు ఉంటాయా పోతాయా, మాకు ఇంకా సమస్యలు ఏమైనా వస్తాయా, మనకు ప్రాజెక్టులు రావా, అందరూ ఈఎంఐలు ఎలా కట్టాలని చాలామంది నన్ను సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఈరోజు అడగడం జరిగింది. వెంటనే నాకు ఇది నేను చాలాసార్లు చెప్పిందే, అమెరికాలో ఉన్న వాళ్ళు చాలా డబ్బు సంపాదించడం నిజమే, కానీ మీరంత ఆనందంగా సంతోషంగా సుఖంగా ప్రశాంతంగా ఉన్నారంటే నో. ఇక్కడ అంత ప్రశాంతత ఆనందం ఉందో అక్కడ అంతే. ఇక్కడ పనులు చేయడానికి మెయిడ్స్ కానీ సర్వెంట్ మెయిడ్స్ కానీ మరొకరు కానీ ఉంటారు, లేదంటే కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళు హెల్ప్ చేస్తారు. అక్కడ అదే ఉండదు, అందరూ ఆ పనులే చేసుకోవాలి. ఇదంతా కలిపి ఒక ఒకళ్ళు అమెరికా వెళ్ళిన వాళ్ళు తమ గురించి తాము చెప్పుకోవడం కోసం ఒక రైటప్ని ఇప్పుడు నేను చదివి వినిపిస్తున్నాను. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత సంతోషంగా ఉన్నారు అనేది మీకు ఒక్కసారి మీరు చూడండి. అమెరికా వెళ్ళిన వాళ్ళు వాళ్ళ మాటల్లో వాళ్ళు ఎలా చెప్తారని, మంచి ఉద్యోగం చేయాలని బాగా సంపాదించాలని ఆశగా అమెరికా వచ్చాం. అయితే అది అనుకున్నంత తేలిక కాదని తెలిసేసరికి పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లయింది. డిగ్రీ పూర్తి చేసి B C B C A, B S C, M C A, M D ఏదో ఒకటి పూర్తి చేసి పూర్తి చేసి ఓ ఓపీటీఓ, ఓ పార్ట్ టైం ఉద్యోగాలు, వరుస ఇంటర్వ్యూలు, ఎన్నో ఇంటర్వ్యూలు అన్నీ అయ్యి జాబు సంపాదించేసరికి నాలుగేళ్ళు అయిందండి. ఎంఎస్ చేయడానికి వెళ్తారు, లేదంటే ఇక్కడి నుంచే డిపెండెంట్ వీసా మీద లేచుకుంటే H one B one visa మీద, H one B four visa మీద రకరకాల పద్ధతులు వెళ్తారు. నాలుగేళ్ళు అయిపోయినండి. ఇక ఎంత కష్టపడి సంపాదించుకున్న దాన్ని నిలుపుకునే తిప్పలు మొదలయ్యాయి. H one B visa process అవుతుండగానే పెళ్లి ఒత్తిడి ప్రారంభమైంది. బాగానే సంపాదిస్తున్నా కదా, అమెరికాలో వెళ్ళావు కదా, పెళ్లి చేసుకోవా అని.
పోయి చేసుకుని వచ్చేస్తాం, ఇంకేముంది, ఒక ఏడాది చట్టా పట్టాలు వేసుకుని హనీమూన్ తిరుగుతాము. ఇక పిల్లలు వన్ ఇయర్ అలా అలా తిరిగారండి, సరదాగా ఎంజాయ్ చేశారు. అమెరికా అల్లుడు అనేటప్పటికి ఇక్కడ గౌరవం పెరిగింది, సమాజంలో గౌరవం పెరిగింది. అలా కళ్ళు మూసి తెరిచేటప్పటికి పిల్లలు పుట్టేశారండి. అటు వాళ్ళ పెంపకం కోసం అమ్మా నాన్నలు అత్త మామలు రాకపోకలు. ఏమైనా తక్కువ ఖర్చు అనుకుంటున్నారండి. అమ్మా నాన్నల మీద ప్రేమతోటి కాదు, అమ్మా నేను గుర్తొస్తుంది, ఆవకాయ గుర్తొస్తుంది అంటే అర్థం ఏంటి, నా మా భార్య ప్రెగ్నెంట్గా ఉంది వచ్చి చూసుకుని, అక్కడ చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. చాలా కాస్ట్లీ వ్యవహారం పని మనుషులు మెయింటైన్ చేయడం కానీ మరొకటి కానీ. సో అమ్మా నాన్నలు పిలిచేది ఎందుకంటే వాళ్ళకి పుట్టే పిల్లల సంరక్షణ కోసం, గర్భిణీ స్త్రీల్ని మెయింటైన్ చేసుకోవడం కోసం. గర్భిణీ స్త్రీ తల్లి పుట్టాక పిల్లలు పుట్టాక నాయనమ్మ కానీ అమ్మమ్మ కానీ తాతగారు కానీ అక్కడ కూర్చు కూర్చుంటారు. అమ్మ నాన్నలు అత్తమామలు రాకపోవాలి, ఇల్లు కొనుక్కోవడం. ఈ అన్నమాలు రాకపోవాలి అయిపోయేదానికి మళ్ళీ ఇల్లు కొనుక్కోవడం. వాడు కొనుక్కున్నాడు కదా నేను కొనుక్కోవాలి, వాడు కారు ఉంది కదా నేను కారు కొనుక్కోవాలి. కంపారిజన్ అనమాట. సక్సెస్ అనేది కంపారిజన్ ఎలా స్టార్ట్ అవుతుంది, పక్కోడి కంటే మనది ఉన్నప్పుడు వీడు సక్సెస్ అయ్యలేదు. ఇల్లు కొనుక్కోవడం, గ్రీన్ కార్డు ప్రయత్నాలు వరుస పెట్టి కొన్నేళ్ళు అయ్యేటప్పటికి నీ గ్రీన్ కార్డు ఇంకా రాలేదా, నీకు ఇంకా గ్రీన్ కార్డు రాలేదు, అరే నాది ప్రాసెస్లో ఉంది, నీదే ఉంది, నీది ప్రాసెస్, వాడికంటే ముందు వచ్చేస్తే బల్లె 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 అనుకుంటాడు అనమాట. సరే, రాకపోకలు కొనుక్కోవడం, గ్రీన్ కార్డు ప్రయత్నాలు, స్నేహితులు నెట్వర్కింగ్, ఇంకో పదేళ్ళు ఉష్కాకి ఫార్టీ ఇయర్స్ వచ్చేసినాయండి ఇప్పుడు అప్పుడు వీడికి ఉష్కాకి. ఇంతలో ఇండియాలో అమ్మా నాన్నలు పెద్దవాళ్ళు అయిపోతారు, ముసలాళ్ళు అయిపోతారండి. చివరి చూపు దక్కకుండానే గ్రాండ్ పేరెంట్స్ వెళ్ళిపోతారు. వీళ్ళ అమ్మా నాన్నలు ఓకే ముసలాళ్ళు అయిపోయారు, మళ్ళీ వాళ్ళకి అమ్మా నాన్నలు ఉంటారు కదండి. అమ్మమ్మ ఈ ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి అమ్మా నాన్నలకి వాళ్ళ అమ్మా నాన్నలు ఉంటారు కదా. ఆ గ్రాండ్ పేరెంట్స్ ముసలాళ్ళు అయిపోతారు, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చేస్తే చచ్చిపోతారు. వీళ్ళు సరిగ్గా చూసుకోవడానికి కూడా వీలు లేకుండా చచ్చిపోతారు. చివరి చూపు దక్కకుండానే గ్రాండ్ పేరెంట్స్ వెళ్ళిపోతారు. కజిన్స్ పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఇక్కడేమో పిల్లలకి సెలవులు ఉంటే పిల్లలకి సెలవులు ఉంటాయి, వీళ్ళకి సెలవులు ఉండదండి, వీళ్ళకి సెలవులు ఉంటాయి, పిల్లలకి సెలవులు ఉండదండి. ఇద్దరు కలిపి ఒకేసారి సెలవులు దొరకడం అనేది కష్టం. రెండు ఉన్నప్పుడు వీసా స్టాంపింగ్ సమస్య. పొరపాటున ఇద్దరికి కలిపి సెలవు దొరికింది అనుకోండి, వీసా స్టాంపింగ్ అనేది పెద్ద ప్రాసెస్, అది అంత త్వరగా రాదు. సో పాస్పోర్ట్ వచ్చినంతే, ఒకప్పుడు పాస్పోర్టే చాలా కష్టం, తర్వాత పాస్పోర్ట్ కొంచెం స్పీడ్ పెరిగిందండి. ఇప్పుడు వీసా ఇప్పుడు అప్లై చేసుకుంటే ఎప్పుడు వస్తుందో తెలియదు, నో రిప్లై కూడా చెప్పలేం అది. వీసా స్టాంపింగ్ సమస్య, దేనికి వెళ్ళలేం, పై మనసు ఇక్కడ మనసు అక్కడ ఉన్నట్లుంటాం. ఫ్రెండ్స్తో కలిసి ఏదో ఒక టూర్ చేసి కాసిన్ని డాలర్లు వదిలించుకుంటే కొంచెం మనసు. మండే టు ఫ్రైడే కష్టపడిపోయి సాటర్డే సండేలు చిల్ అవ్వడం కోసం అదేదో జీన్ సినిమాలో శని శని ఆదివారాలు అని చెప్పేసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. సాటర్డే సండే వచ్చేటప్పటికి గెంతులేసి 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 మండే ఉద్యోగం వెళ్ళాలంటే మండే సింటమ్ తోటి ఫీల్ అవుతే ఆ డాలర్లన్నీ వదిలించుకున్నాక అమ్మయ్య కొంచెం బాగుంది, కొంచెం చిల్లేయం, కక్క మొక్క లగ్గ పెగ్గం మనసు. ఇక్కడ కంపెనీలు ఉద్యోగులను తొలగిస్తున్నాయన్న వార్తలు వచ్చినప్పుడల్లా అక్కడ అమ్మా నాన్నలకి గుండె నొప్పి వస్తుంది. ఇండియాలో అన్నయ్యలు అక్కలు పిల్లలంతా మా మామలు చూడకుండానే పెద్దవాళ్ళు అయిపోతారు. ఇక్కడ మా పిల్లలకు కుటుంబం అంటే వాళ్ళు అమ్మా నాన్న ఒక కుక్క, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి పెంచుకుంటున్నారు ఈ మధ్య. ఎందుకంటే ఒంటరితనం, ఎవరొకరు ఉండాలి కదండి తోడు. ఒక్కొక్క కుక్క కష్టమైన సుఖమైన ఏడుపైన నవ్వైనా ప్రేమైనా కోపమైన అన్నీ ఆ నాలుగు గోడల లోపలే, అన్నీ ఆ నలుగురితోనే. తాతలు, బామ్మలు, మేనమామలు, మేనత్తలు, పిన్నులు, పెద్దమ్మలు, కజిన్స్ ఎవ్వరు ఈ పిల్లలకి తెలియదండి. భార్యాభర్తల మధ్య గొడవ, ఆఫీసులో చికాకో పంచుకోవడానికి ఒక ఫ్రెండు అవసరమయ్యే వేళకి ఈక్వేషన్స్ మారిపోయి ఉంటాయి. అవసరార్థం స్నేహితులు మారిపోతారు, స్నేహాలు మారిపోతారు. మేహూనా అనే చేయొద్దిచ్చే వాళ్ళు ఉండరు. నీ బాధని చెప్పుకోవడానికి ఒక అవకాశం కూడా ఉండదు. గ్రీన్ కార్డు ఎవరికి ముందు వచ్చింది, ఎవరికి పెద్ద ఇల్లు, ఎవరికి టెస్లా కారు ఉంది, ఎవరు ఉద్యోగంలో పై స్థాయికి వెళ్ళారు లాంటివన్నీ దూరాలను పెంచేస్తుంటాయి. టెస్లా కారు ఉంటే డిగ్నిటీ. అమెరికాలో బాగా సంపాదించాక టెక్సాస్కి వెళ్ళిపోతారండి, హూస్టన్ అంటారు కదా, అది క్యాపిటల్ అనమాట. అక్కడికి వెళ్ళిపోతారు. వాడు విల్లా కొన్నాడు, నేను విల్లా కొన్నాను, వాడు కారు కొన్నాడు, నేను కారు కొన్నాను. ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు కంపేర్ చేసుకుని పెద్ద పెద్ద ప్రాపర్టీస్, పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద ఇది చూస్తుంటారు. డిగ్నిటీ వాడు ఆ లెవెల్ని బట్టి వాళ్ళ రిలేషన్షిప్ కూడా మారిపోతుంటారు. మానవ సంబంధాలు పోయి మనీ సంబంధాలు మిగులుతాయి. యాంగ్జైటీ పేషెంట్ నాకు రోజు ఇరవై నాలుగు గంటలు కా కాల్ చేసేది అందు గురించే. విపరీతమైన భయాలు. కొంతమందికి పదమూడున్నర గంటల తేడా వాళ్ళకి మనకి మధ్య, కొంతమంది పన్నెండు గంటల తేడా వాళ్ళకి మనకి మధ్య. ఓకే, ముందుకు వచ్చింది. వాటిని దగ్గర చేసుకో, ఇలాంటివన్నీ దూరాలను పెంచేస్తుంది. వాటిని దగ్గర చేసుకోవడమే మన ఊరి వాళ్ళని, మన వర్గం వాళ్ళని కలుపుకుని పోయే ప్రయత్నం చేస్తుంటామా. ఇంతలో పిల్లలు టీనేజ్లోకి వస్తారు. మన కులం వాళ్ళు, మన మతం వాళ్ళు, మన ఊరు వాళ్ళు, మన ఆంధ్ర వాళ్ళు, మన ఈస్ట్ గోదావరి వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు, ఈ ఫీలింగ్స్ ఎక్కువ స్టార్ట్ అయిపోయేది అక్కడ అమెరికాలోనండి. పోయి ప్రయత్నం చేస్తాము. ఇంతలో పిల్లలు టీనేజ్లోకి వస్తారు. వాళ్ళు పదహారేళ్ళకే ఎక్కడ డేటింగ్ అంటారు అని భయం.
పిల్లలు పదహారేళ్ళకి వచ్చిందంటే డేటింగు, లవ్, ఫ్రీ సెక్స్, మందు కొట్టడాలు ఇవన్నీ పడిపోతారేమో, నా పిల్లలు మహానుభావాలు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి భయం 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 భయం, టెన్షన్ టెన్షన్ టెన్. ఇంతలో కంగారు మొదలవుతుంది. మన దేశం మన సంస్కృతి అని చెప్పి వాళ్ళని ఇండియా తీసుకెళ్తాం. తీరా అక్కడికి వెళ్ళేసరికి ఊరు గుర్తు పెట్టలేనంతగా మారిపోతుంది. ముప్పై నలభై ఏళ్ల క్రితం పల్లెటూర్లన్నీ సిటీ టౌన్లు అయిపోయినాయి, టౌన్లన్నీ సిటీలు అయిపోయినాయి, సిటీలన్నీ మెట్రోస్ అయిపోయినాయండి. ఒకనాడు ఒక ఇల్లులో ఉంటే ఆ ఇల్లు కొట్టేసి ఇప్పుడు ఏముంది, అపార్ట్మెంట్ కట్టేశారు. మొత్తం ప్రపంచం అంతా మారిపోతుందండి. వీళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళ కోసం పల్లెటూర్లన్నీ మారకుండా కూర్చుంటాయి చెప్పండి, అన్నీ మారిపోతాయి. గుర్తుపడేందుకు మారిపోతుంది. పెద్దవాళ్ళంతా కాలం చేసి ఉంటారు, ముసలోళ్ళందరూ చచ్చిపోయి ఉంటారు. పాతికేళ్ళ గ్యాప్ తోటి వారికి కూడా దూరంగా ఉంచుతుంది. పాతికేళ్ళ గ్యాప్ తనతోటి చదువుకున్న ఫ్రెండ్స్, స్నేహితులు, బంధువులు, మాట్లాడే తీరు, భాష, వేషం ఇవన్నీ కూడా బాగా తెలిసిన వాళ్ళు కూడా గ్యాప్ పెరిగిపోతుంది. తెచ్చిన బహుమతులు తీసుకుని బంధువులు వెళ్ళిపోతారు. వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు కంపల్సరీగా గిఫ్ట్లు తెస్తారండి వీళ్ళు. ఆ గిఫ్ట్లు తేకపోతే మళ్ళీ తిరిగి నిష్ఠూరాలు స్టార్ట్ అవుతాయి. మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మమ్మల్ని మమ్మల్ని సరిగ్గా చూడడం లేదు, ఎంత అమెరికా వెళ్ళిపోతే మాత్రం మమ్మల్ని మర్చిపోతామని. సరే ఇచ్చామనుకోండి శుభ్రంగా తీసుకుపోతారు అంతే తప్పించి వీడి మీద ప్రేమ కనిపించదు. ఎందుకంటే వీడి ప్రేమ కోసం అమెరికా వెళ్ళలేదు, డబ్బు కోసం అమెరికా వెళ్ళాడు. ఇండియాలో వచ్చిన వాటిని వీడి ప్రేమ ఎలా కనిపించేస్తారు? వాడు డబ్బు డబ్బు అని చెప్పేసి వెళ్ళాడు. ఆ డబ్బుతో దృష్టితోటి స్కేల్ స్కేల్ తోటి కొలుస్తుంటారు వీడిని. ప్రేమ దృష్టితో ఎందుకు కొలుస్తారు? కొలవరు కదా. పాతికేళ్ళ గ్యాప్ తోటి వారిని దూరంగా ఉంచుతుంది. తెచ్చిన బహుమతులు తీసుకుని బంధువులు వెళ్ళిపోతారు. పిల్లలకు అంత అయోమయం. అంటే మరి టీనేజ్ పిల్లలు తీసుకొచ్చారు కదా, అమ్మమ్మల పరిచయం, నాన్నమ్మల పరిచయం, మీ పల్లెటూరు పరిచయం, భారతీయ సంస్కృతి ఎలా ఉంటుంది, ఇండియన్ కల్చర్, ఇండియన్ హెరిటేజ్ అన్నీ చూపొద్దాం తీసుకొస్తారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమీ ఉండదండి, వీళ్ళు పట్టించుకునే వాళ్ళు ఉండరు, వీళ్ళు బహుమతులు మాత్రం తీసుకుంటారు అనమాట. పిల్లలంతా ఏమో తిరిగి మా ప్రపంచంలో వెళ్ళిపోతాం, ఇక్కడ వచ్చి నేను హ్యాపీగా ఉన్నానా, అక్కడే ఏదో ఉద్యోగం చేసుకుంటూ అందరి మధ్య ఆనందంగా ఉండాల్సిందా? జవాబు లేని ప్రశ్న జీవితకాలం ఉంటుంది. నా పేషెంట్స్లో ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో పిల్లలు తీసుకుని ఇండియా వస్తున్నారండి. ఇండియా వచ్చినప్పుడు ఇక్కడే మళ్ళీ పోతున్నారు, ఇక్కడ స్కూళ్ళు కాలేజీల్లో ఉండలేకపోతున్నారు. అక్కడ కల్చర్ వేరు, ఇక్కడ కల్చర్ వేరు. ఇక్కడ అందరికీ పరిచయం తీసుకొస్తున్నారు, ఇక్కడ ఎవరితోటి కలవలేకపోతున్నారు. సింగపూర్లో పదిహేడు ఏళ్ళు జాబ్ చేసిన వాళ్ళు ఇండియాలో మొన్న జాయిన్ చేశారు. అమెరికాలో చాలా సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు, నైంటీ టూలో అమెరికా వెళ్ళిన వాళ్ళు పిల్లల్ని ఇండియా తీసుకొచ్చి ఇక్కడ చూద్దాం అనుకుంటున్నారు. ఆస్ట్రేలియాలో చాలా కాలం నుంచి ఉన్నాడు, ఎయిత్ క్లాస్ కుర్రాడు, ఓక్రే స్కూల్లో జాయిన్ అప్పుడు రోజు ఒకటిన్నర పెగ్గ అయిపోతే it's a common అంటున్నాడు. ఇక్కడ అడ్జస్ట్ కాలేకపోతున్నారు, కల్చరల్ బ్యారియర్స్. అక్కడ చూస్తుంటే పిల్లలు పాడైపోతారు భయం. ఈ పొజిషన్లో అమెరికా అనేది ఒక కళ, డబ్బు సంపాదించే ఒక స్వప్నం, డ్రీమ్స్ కమ్ ట్రూ, కళలు నిజమవుతాయి. వీడు కోల్పోయేదానికి ఎంత, వచ్చేది అంత. వచ్చేది వాడు అనుకున్నదే వస్తుంది, కోల్పోయేది వాడు అనుకోవడం లేదు ఇంత కోల్పోతామని.
కోల్పోయిన తర్వాత తెలుస్తుంది. డబ్బు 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 అంటే డబ్బు వస్తుందండి, దాని తర్వాత జబ్బు కూడా వస్తుందండి. బట్ బంధాలు అనుబంధాలు కావాలనుకున్నప్పుడు తక్కువ డబ్బుతోటైనా సరే మీరు సరిపెట్టుకోవాలి. నాకు డబ్బే కావాలనుకున్నారు, అమెరికా వెళ్ళిన వాళ్ళందరూ డబ్బు సంపాదించారు, రియల్ ఎస్టేట్లో ఆంధ్ర తెలంగాణలో పెట్టారు, బోల్డంత సంపాదించుకున్నారు, మంచి పొజిషన్లోకి వచ్చారు. ఇండియాలో ఉండలేరు వాళ్ళు, పిల్లలు కూడా ఇండియాలో ఉండలేరు. ఏం చేయాలి? సో అంచేత ఏంటంటే మీకు ఏది కావాలో ముందే డిసైడ్ అవ్వండి. అమెరికా డ్రీమ్స్ చాలామందికి, డాలర్ డ్రీమ్స్ చాలామందికి ఉన్నాయి. అమెరికా వెళ్తే చాలా, అమెరికా వెళ్తే చాలా అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడో డబ్బున్న వాళ్ళు ఇంట్లో ఒకటి వెళ్ళేవాడు, ఇప్పుడు అలా కాదు. తర్వాత మధ్యతరగతి వెళ్ళారు, ఇప్పుడు పేదల ఇంట్లో కూడా అమెరికాలో ఉంటున్నారు. అమెరికాలో అమెరికన్ I American icon ఉంది చూసారా, అక్కడికి వెళ్ళి ఐకన్ అనుకుంటున్నారు. నిజంగానే సంపాదించారు. కోల్పోయింది కూడా ఉంది, ఒకటి వచ్చింది, ఒకటి కోల్పోయింది. బంధాలు అనుబంధాలు మిస్ అవుతున్నాయి. అందుకే ఉగాదైనా మరొకటైనా ఇంకోటైనా సరే తెలుగు సంస్కృతి, తెలుగు జాతి, ఎస్వి బాలస్వామి ఆడుతూ పాడుతూ పుల్లగా తీయగా ఓగరగా చేదుగా ఇటువంటి ప్రోగ్రామ్స్ గ్రాండ్ ఎందుకు సక్సెస్ చేస్తున్నారు? కర్మగాలి ఇంకెవరు దొరక్క అప్పుడైనా సరే జయమేరా జీవితం స్నేహమేరా స్వాగతం అన్నట్టుగా బంధాలు అనుబంధాలు పెంచేసుకుంటారు. కులతత్వం పెరిగిపోయిందండి, మతతత్వం పెరిగిపోయింది, జాతితత్వం పెరిగిపోయిందండి, ప్రాంతీయ భావన పెరిగిపోయింది. ఇక్కడ లేనివన్నీ అక్కడ వస్తాయి. ఇక్కడ ఇంగ్లీష్లో మాట్లాడితేనే కానీ వాడు బతుకుతలేదు. అక్కడ పని కట్టుకుని తెలుగు నేర్చుకుని తెలుగులో మాట్లాడుతున్నారు. ఇండియాలో ఉన్నప్పుడు తెలుగు మాట్లాడరు, అక్కడికి వెళ్ళినప్పుడు పని కట్టుకుని తెలుగు నేర్చుకుంటున్నారు. This is the lifestyle of Americans. చాలా కాలం నుంచి నేను ట్రీట్మెంట్ ఇస్తున్నాను. ఇది ఎవరికి చాలాసార్లు చెప్పినా సరే ఇప్పుడు పెయిన్ ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పటికంటే ఇప్పుడు పెయిన్ ఫీల్ అయ్యే వాళ్ళు. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఇంకా బాధపడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏంటంటే అమెరికా వెళ్ళండి, బట్ వెళ్ళే ముందు ఇవన్నీ ఆలోచించుకోండి. అక్కడికి వెళ్ళాక డబ్బులో పడిపోయే సమాజాన్ని, కుటుంబాన్ని, రిలేషన్షిప్ని వదిలేయకుండా కంటిన్యూస్గా మీ తాతలు, మేనమామలు, మేనత్తలు, చిన్నాన్నలు, పెద్దనాన్నలు, మీ క్లాస్మేట్స్, మీ టీచర్లు అందరితోటి కనెక్ట్ అయ్యి వారానికో, పది రోజులకో, పదిహేను రోజులకో, నెలలకో కనెక్ట్ అవ్వండి. అక్కడ డబ్బు వస్తుంది, ఇక్కడ బంధాలు అనుబంధాలు పోవు. అప్పుడప్పుడు వీడియో కాల్ చేయండి అందరికీ కూడా. అంతేగాని మీ అమ్మ నాన్న అవసరం వచ్చినప్పుడు అమెరికా తెప్పించుకోవడం కాదండి. మీ తాతలు ముత్తాతలు అనిపించడం కానీ మీరు కావాలని వెళ్ళి చూడాలనుకున్న చూడలేని పరిస్థితి. అమలాపురం అమెరికా లాగా ఈజీగా వెళ్ళగలుగుతున్నారు, కానీ కావాల్సి వచ్చినప్పుడు వచ్చి కావాల్సి వచ్చినప్పుడు వెళ్ళడానికి వీసా స్టాంపింగ్లు అనేవి వీలు కాదు. చాలామంది పిల్లలు పుట్టడం లేదు, పుట్టినా సరే వాళ్ళు చూసుకోవడానికి ఇంకొకరు ఎవరు ఉండడం లేదు. డింక్ అంటే double income no no child and DINK అంటే ఆ పరిస్థితి బాగా పెరిగిపోయింది. సో మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. మీకు ఈ అమెరికాలోనే కాదు ప్రపంచంలో ఏ దేశంలో సరే ఎనభై దేశాల్లో నా క్లయింట్స్ ఉన్నారు. Life style management, family management, relationship management కావాలంటే మేము I'm there. నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ముందులే మంచిగా ముందు ముందుగా మీ డాక్టర్ కాంతం. నమస్తే.